Hi everyone, welcome back to my channel. ఈరోజు రెడ్ చిల్లీ నిలవ నిలవ చట్నీని ఎలా పోపు తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. కొంతమంది ఈ చట్నీని డైరెక్ట్గా పోపు తయారు చేసుకొని అలానే తింటారు. కొంచెం ఈ చట్నీకి టేస్ట్ రావటానికి నేను టమాటోస్తో ఈ చట్నీ ఎలా ప్రిపేర్ చేస్తున్నానో వీడియోలో చూపిస్తున్నానండి. ఈ చట్నీ లాస్ట్ ఇయర్ పెట్టిందండి మా మమ్మీ, ఈ ఇయర్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు. లాస్ట్ ఇయర్ పట్టిన చట్నీ ఇంకా కలరు రెడ్గానే ఉందని మీకు డౌట్ రావచ్చు. ఈ చట్నీని మనము ఎంత కావాలో అంత బయట ఉంచేసుకుని మిగతాదంతా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే వన్ ఇయర్ వరకు ఈ కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుందండి. ఇలా ఈ ట్రిక్ ఎప్పుడైనా మీరు పాటిస్తే కామెంట్స్ పెట్టండి. లేదా ఇప్పటి వరకు ఈ ట్రిక్ తెలియకపోతే నేర్చేసుకోండి. ఈ కొంచెం చట్నీకి ఫోర్ టమాటోస్ తీసుకున్నాను. ఒకవేళ మీకు ఈ చట్నీ స్వీట్గా వచ్చేది అనుకుంటే త్రీ టమాటోస్ కూడా వాడుకోవచ్చు. ఈ టమాటోస్ని నీట్గా వాష్ చేసుకొని ఈ తొడిమడి తీసేసుకొని కట్ చేసుకొని ఆయిల్లో వేయించుకుందాం. ఇవి డేక్షలో వేసేసుకుందాం. ఇవి ఎక్కువగా ఉడకాల్సిన అవసరం లేదండి, పచ్చి స్మెల్ అని పోతే సరిపోయిద్ది. వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే సరిపోయిద్ది. మనం పోపు తయారు చేసుకుంటాం కాబట్టి ఆయిల్ ఎక్కువ అవసరం లేదండి. మూత పెట్టేసుకొని ఉడికించుకుందాం. ఈ చట్నీకి పోపు తయారు చేసుకుందాం. ఇలా ఒక ప్యాన్ తీసుకొని త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఆనియన్ వేసుకుందాం. కొంతమంది ఈ పోపులో ఆనియన్స్ వేసుకోరండి. మీరు కూడా కావాలంటే ఆనియన్ వేసుకోండి, లేదంటే స్కిప్ చేయవచ్చండి. ఈ చట్నీలోకి పోపు పూర్తిగా చల్లారాకే చట్నీని కలుపుకోవాలండి. ఎందుకంటే వేడి వేడి పోపులో చట్నీ కలిపితే కలర్ చేంజ్ అయిపోయిద్ది. అందుకని ముందుగానే పోపు తయారు చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ పోపు దినుసులు, క్రష్ చేసుకున్న వెల్లుల్లి రెబ్బలు. వెల్లుల్లి పోపులో వేస్తే చాలా మంచిదండి, హార్ట్కి చాలా మంచిది వెల్లుల్లి. అందుకని ఏ పోపు వేసినా కానీ వెల్లుల్లి మాత్రం కంపల్సరీ వేస్తాను నేను. ఎండుమిర్చి టూ తీసుకున్నానండి.
కరివేపాకు, నా దగ్గర ప్రజెంట్ కరివేపాకు ఎక్కువ ఉందండి, అందుకని ఎక్కువ తీసుకుంటున్నాను. స్టవ్ ఆపేసుకొని చల్లారించుకుందాం. ఇలా ఉడికితే సరిపోద్ది. స్టవ్ ఆపేసుకుందాం. చట్నీని మిక్సీ పట్టుకుందామండి. మిక్సీ జార్లో ముందుగా టమాటాలు వేసేసుకొని కొంచెము జీరా వేసుకుందాం. సాల్ట్ అప్పుడే వేసుకోవద్దండి, ఎందుకంటే మనం నిలవ పచ్చడిలో ముందుగానే సాల్ట్ వేస్తారు కాబట్టి మొత్తము మిక్సీ పట్టుకున్నాక సాల్ట్ సరిపోతే అప్పుడు యాడ్ చేసుకోవచ్చు. చట్నీ వేసుకుందాం. ఇలా మిక్సీ పట్టుకుంటే సరిపోద్దండి. మీకు ఇంకా మెత్తగా కావాలంటే ఇంకొకసారి మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు ఈ చట్నీని తాలింపులో కలిపేసుకుందాం. పోపులో కలిసేలాగా చట్నీ మొత్తం కలిపేసుకుందాం. ఇలా పూర్తిగా కలిపాక ఒకే ఒక్క నిమిషం అట్లా సెగ తగిలిచ్చేలాగా స్టవ్ ఆన్ చేసి పెట్టేసుకుందామండి. ఇలా స్మెల్ పోయే వరకు ఉంచుకుంటే సరిపోయిద్దండి. స్టవ్ ఆపేసుకుందాం. పింగాణి జాడీలో వేసేసుకుందాం. అంతే అండి, మంచి టేస్టీ వచ్చే చట్నీ రెడీ అయిపోయింది. ఈ చట్నీ మన పూర్వీకులు పోపు లేకుండానే తింటారంటండి. అలా తిన్నా కానీ టేస్ట్ బాగుంటుందంట. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని చట్నీ వేసుకొని తింటే రెండు ముద్దలు ఎక్స్ట్రానే తింటామండి. అంతే అండి, నిలవ పచ్చడి పోపు ఎలా తయారు చేసుకోవాలో చూసేసారు కదండి. ఈ చట్నీ మనకి మినిమం వన్ మంత్ వరకు స్టోర్ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదు, బయటే వన్ మంత్ వరకు ఉంటుంది. కర్రీ ఎప్పుడైనా చేయలేకపోతే ఈ చట్నీ వేసుకొని తింటే ఒక పూట సరిపోద్దండి, అంత టేస్టీగా ఉంటుంది. స్మెల్ మాత్రము మంచి స్మెల్ వస్తుందండి. ఇలా మీ దగ్గర కూడా రెడ్ చిల్లీ చట్నీ ఉంటే ఇలా తయారు చేసుకోండి. అంతే అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.